Kadapa జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఇంతటి ఘన విజయాన్ని అందించిన మరియు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఇంతటి మంచి కానుక ఇచ్చినటువంటి మా జిల్లా నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలా అలాగే ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి మన పోలింగ్ వచ్చి దేవుడున్నాడు, ధర్మమే జయిస్తుంది అంతిమంగా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే జరిగింది, ధర్మమే గెలిచింది. ఆ మాటకు ఆయన కట్టుబడి ఉంటాడు, ఆ మాటకు ఆయన కట్టుబడి ఉంటాడో లేదో మీరే చెప్పాలి. నీ సొంత జిల్లాలోనే నీ సొంత పార్టీ మీద గెలిచిన అభ్యర్థులే నీ మీద నమ్మకం లేక chandrababu నాయుడు నాయకత్వాన్ని సమర్థించి మా పార్టీకి ఓటేసి అఖండ విజయాన్ని అందించడం జరిగింది. నీ సొంత జిల్లాలోనే ఈ పరిస్థితి నీకుంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మూతపడడం ఖాయం. నువ్వు ఎప్పటికీ సీఎం కాలేవు, నువ్వు ఎప్పటికీ నువ్వు ఎప్పటికీ సీఎం కాలేవు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అలాగే రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు నేను సీఎం నేను సీఎం అని అధికారులను బెదిరించడం తప్ప నువ్వు ఎప్పటికీ సీఎం అయ్యే అవకాశమే లేదు. ఇది అంతం కాదు, ఇది ఓన్లీ ఆరంభమే. ఇది కడప జిల్లాలో ఈ తెలుగుదేశం పార్టీ విజయం, వైఎస్ఆర్ పార్టీ మూతపడేదానికి మూతపడేదానికి నాందిది. అలాగే ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పి మా జిల్లా అభివృద్ధి సైడ్ కూడా, మా జిల్లాని అభివృద్ధి పథంలో నడిపేందుకు కూడా మేము ఎంతో కృషి చేస్తాం.